హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలి. Welcome to our channel Nayani vlogs in Telugu. ఈరోజు మనం Basha Honey గురించి ఒక వీడియో చేయబోతున్నామండి. ఈ మధ్య Basha Honey మీద కాంట్రవర్సీ ఎక్కువైంది కదా, అది గడ్డ కడుతుందని, కల్తీ తేనె అనేసి ఇలా చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. Basha Honey వాడే వాళ్ళందరూ సేమ్ ఇదే కంప్లైంట్ చేస్తున్నారు. సో అది నిజంగా గడ్డ కట్టిందా, కల్తీనా లేక ప్యూరా అనేది నేను ఈ వీడియోలో మీకు మీ డౌట్ అయితే క్లియర్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను. ఇక్కడ నేను రీసెంట్గా తెప్పించాము, ఒక నాలుగు కేజీలు తెప్పించాము. అందులో మూడు బాటిల్స్ అయితే వాడేసాము. అన్నీ కూడా మల్టీఫ్లోరానే వచ్చాయి. ఇక్కడ రాసింది చూసారా, మల్టీఫ్లోరా అనేసి వచ్చిందనమాట. ఈ ఒక్క బాటిల్ మిగిలింది. దానికి కూడా కింద అడుగుని చూసారా, ఏదో గడ్డ కట్టినట్టుగా అలా కనిపిస్తుంది. బేసిక్గా naturopathy ఫాలో అయ్యే అయ్యేవారు వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతుంది. సో అలాంటి వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా తేనె అయితే ఉంటుంది, అందులోనూ Basha Honey అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో అది ఇది కూడా మల్టీఫ్లోరానే, దాంతోపాటు తెప్పించిన honey బాటిల్ ఇది కూడా. అది చూసారా, అడుగున పంచదార పాకం మాదిరి గడ్డ కట్టేసి అట్లా ఉందన్నమాట. అందుకే దాన్ని వాడకుండా అలా పక్కన పెట్టాను. ఇలాంటిది ఇంకొక బాటిల్ కూడా ఉంది, మీకు నేను అది కట్ చేసి చూపిస్తాను చూడండి. సేమ్ మల్టీఫ్లోరా ఫ్లేవర్తో వచ్చింది చూసారా. సేమ్ ఒకటేసారి తె తీసుకున్న honey బాటిల్స్ అనమాట ఇవి. నాలుగు కేజీలు తెప్పించాము, ఒకటి ఇంకొకరికి వేరే వాళ్ళకి ఇచ్చాము. ఈ మూడు అయితే వాడాము మేము. ఫస్ట్ ఓపెన్ చేసింది కూడా అలానే ఉంది చూసారా. అడుగున మీకు ఇంకా బాగా చూపించాలి, దగ్గరగా చూపించాలి అనేసి నేను బాటిల్ని అయితే కట్ చేశాను. కట్ చేసి చూస్తాను, చూస్తే అది గడ్డ కట్టేసింది నిజంగానే. నేను కూడా ఫస్ట్ పంచదార పాకమేమో ఇలా ఇలా అనుకున్నాను. ఇప్పుడు ఖచ్చి అందరూ naturopathy ఎక్కువ ఫాలో అవుతున్నారు, వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా honey అయితే కంపల్సరీ ఉంటుందండి. అలాగే మనం షుగర్కి కూడా సబ్స్టిట్యూట్గా కూడా వాడుతుంటాము. అలాంటప్పుడు honey అనేది ప్యూర్గా ఉంటేనే మనకు రిజల్ట్స్ బాగుంటాయి. సో కల్తీ అయితే వేస్ట్ అన్నమాట. చూసారా, స్పూన్తో పెట్టి అలా అలా కలుపుతుంటే సేమ్ పంచదార పాకం మాదిరి తెలుస్తుంది, గడ్డ కట్టేసినట్టుగా ఉంది. బేసిక్గా ఎవరైనా ఇలానే అనుకుంటాం కదా, honey గడ్డ కడితే అది ఇంప్యూరు, క్వాలిటీ లేదు, గడ్డ కట్టేసింది, Basha Honey కూడా మోసమే అని మనం అనుకుంటాము. అది బేసిక్ బేసిక్ థింగ్, అది హ్యూమన్ సైకాలజీ, అది ఎవరైనా అలానే అనుకుంటారు. బట్ మనకు తెలిసింది ఇంతే. బట్ తెలియంది ఏంటంటే purehoney అనేది ఖచ్చితంగా గడ్డ కడుతుంటుందండి అప్పుడప్పుడు, ఎస్పెషల్లీ చలి ఎక్కువైనప్పుడు, అంటే వాతావరణం బయట చల్లగా ఉన్నప్పుడు, అలాగే ఇప్పుడు honey అనేది పూత పూతకి మారిపోతుందండి. ఇప్పుడు ఆర్డర్ చేసిన honey మళ్ళీ ఇంకొకసారి మీరు ఆర్డర్ చేస్తే సేమ్ ఫ్లేవర్ ఉండదు, సేమ్ కలర్ ఉండదు, సేమ్ టేస్ట్ ఉండదు అన్నమాట. అది ఎందుకు ఉంటుందంటే, అలా ఎందుకు డిఫరెన్స్ ఉంటుందంటే పూత అనమాట. ఇప్పుడు honey అనేది ఏ పూత నుండి వచ్చింది, తేనెటీగలు ఎలాంటి పూతతో ఆ తేనెను తయారు చేసాయి అనే దాన్ని బట్టి కూడా తేనె యొక్క కన్సిస్టెన్సీ, కలర్ కానీ, చిక్కదనం కానీ, టేస్ట్ కూడా అన్నీ మారిపోతుంటూ ఉంటాయండి. honey కూడా గడ్డ కట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి పూత అనమాట. బేసిక్గా ఈ తేనె పెట్టెలు ఉంటాయి కదా, తేనె తేనెటీగలు పెట్టెలో తీసుకొని అడవిలో వదిలేస్తూ ఉంటారు తేనె కట్టుకోవడానికి. అలాంటప్పుడు అడవి నుంచి, అడవిలో అయితే రకరకాల చెట్లు, రకరకాల పూల చెట్లు, రకరకాల చెట్లు, రకరకాల పూతలు ఉంటాయి. అలాంటి పూతల నుంచి ఈ తేనెటీగలు అనేవి తేనె సేకరిస్తాయన్నమాట. అలాంటప్పుడు అంటే అలాంటి రకరకాల తేనె, మూడు నాలుగు రకాల పూతల నుంచి సేకరించిన తేనె ఖచ్చితంగా గడ్డ కడుతుందండి. నేను బాగా రీసెర్చ్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే మేము రీసెంట్గా naturopathy ఫాలో అవ్వడానికి manthena satyanarayana ఆశ్రమానికి వెళ్ళామండి. Basha Honeyని మనకు రికమెండ్ చేసింది ఆయనే కదా. సో Basha Honey అంటే మనకు గుర్తొచ్చేది ఖచ్చితంగా manthena satyanarayana గారే. కావాలంటే నేను ఫొటోస్ యాడ్ చేస్తాను, లాస్ట్లో ఫొటోస్ యాడ్ చేస్తాను. ఈ వీడియోని చివరి దాకా చూడండి. అక్కడ మాతో honeyfasting చేయించేవాళ్ళు అనమాట. అంటే వెళ్ళగానే మెయిన్ naturopathy విధానంలో ఫస్ట్ చేసి చేపించేదే honeyfasting అనమాట. ఓకేనా? అంటే రోజంతా honey వాటర్ మీదే honey తీసుకుంటూ, హనీను అలాగే నిమ్మరసం ఈ రెండూ తీసుకుంటూ మాత్రమే ఆ రోజంతా మనం స్పెండ్ చేయాలన్నమాట. ఓకే, నన్నైతే ఫోర్ డేస్ పెట్టారండి honeyfasting. ఇంకొంతమందికి అయితే వారం రోజులు కూడా పెట్టారు, ఇంకొంతమందికి అయితే పదహైదు రోజులు కూడా. టూ వీక్స్ ప్రోగ్రామ్ ఉంటుంది మొత్తము. First two two weeks program ఉంటుంది. కొంతమంది వన్ మంత్ ఉండే వాళ్ళు ఉంటారు, టూ మంత్స్ ఉండే వాళ్ళు కూడా ఉంటారు. మినిమం అయితే టూ వీక్స్ ఉంటారన్నమాట. సో ఇక్కడ చూసారా, కొబ్బరి నూనె కూడా గడ్డగట్టింది. నేను జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నాను తేనె ఎలా గడ్డగట్టిందో. కొబ్బరి నూనె కూడా అలాగే గడ్డగట్టిందండి, ఎందుకంటే చలిగా ఉంటుంది కదా బయట వాతావరణము. సో అందుకని మనం కొబ్బరి నూనె అయితే అనుమానించము, కానీ తేనె అయితే అనుమానిస్తాము, ఎందుకంటే మనకు దాని గురించి పూర్తి అవగాహన అవగాహన లేదన్నమాట. సో honey గడ్డ కడితే, Basha Honey గడ్డ కడితే దయచేసి ఎవ్వరు కూడా ఇది కల్తీ అనుకోకండి. రకరకాల పూతల నుంచి రావడం వల్ల, అలాగే వాతావరణం బాగా చల్లగా ఉండడం వల్ల ఇలా తేనె అయితే ఖచ్చితంగా గడ్డ కడుతుందండి. అది తేనె యొక్క సహజ లక్షణము. ఇది నేను చెప్పిన మాట అయితే కాదు, మేము manthena satyanarayana గారి ఆశ్రమంలో ఉన్నప్పుడు స్వయంగా ఆయనే చెప్పారు. మా కళ్ళ ముందే ఇలాంటి తేనెని మేము వాడేవాళ్ళము. ఆయన <clears throat> చాలామంది ఫాలోయర్స్ ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన ఒకటే మాట చెప్పారు, మా ఎంత purehoney అయినా కూడా గడ్డ కడుతుందండి, కాబట్టి మీరు ఏం డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బాషా హనీని బ్లైండ్గా వాడచ్చు, ఎలాంటి డౌట్ కూడా లేదు అని చెప్పారనమాట. నిజంగా బాషా honey గడ్డగట్టేది, తర్వాత చక్కెర పానకంలాగా అన్నీ కలిపి కల్తీ అయితే అక్కడ ఆశ్రమంలో పదిహేను రోజులు కూడా honeyfasting చేపిస్తారండి. కేవలం honey మీదే, ఇంక వాళ్ళకి ఏం ఫుడ్ ఇవ్వరనమాట. సో అలా చేయిస్తారనమాట. ఈవెన్ నేను కూడా ఫోర్ డేస్ చేశాను. అందులో రోజుకి మేము కనీసం కాల్ కేజీ తేనె వాడతామండి. ఒకవేళ ఇది కల్తీదే అయితే మాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావా? నిజంగా చక్కెర పాకమే అయితే రోజుకి అంత చక్కెర తీసుకుంటే కాల్ కేజీ తేనె అనుకోండి రోజుకి. అలా నేను నాలుగు రోజులు ఉన్నాను honeyfasting. నేను అంటే దాదాపు ఒక కేజీ తేనె తీసుకున్నట్టు. మరి నాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావా? అక్కడ కొంతమంది పదిహేను రోజుల వరకు కూడా ఉంటారని చెప్పాను కదా, మరి వాళ్ళు కంటిన్యూస్గా ఈ తేనె వాడితే వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావా? ఉన్న సమస్యలు కాకుండా కొత్త సమస్యలు రావా? నిజంగా కల్తీ అయితే ఆశ్రమానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా షుగర్తోనే బయటకు వస్తారండి. ఇంత షుగర్ తీసుకుంటే ఏ మనిషికైనా కల్తీ, నిజంగా కల్తీ ఉంటే ఏ మనిషికైనా కూడా ఖచ్చితంగా డయాబెటీస్ వచ్చేస్తుందండి అంత షుగర్ తీసుకుంటే. సో కొంచెం లాజిక్గా ఆలోచించండి. అక్కడ కొన్ని వేల మంది మా కళ్ళ ముందే honeyfasting చేస్తారు అందరితో పాటు. సేమ్ ఏ హనీనే బాషా హనీనే వాడతారనమాట. సో గడ్డ కట్టిందనేసి మీరు దాన్ని పక్కన పెట్టకండి. ఇదైతే కల్తీ కాదు, అది తేనె యొక్క సహజ లక్షణం అండి. ఇప్పుడు వింటర్ కదా, నెక్స్ట్ సమ్మర్ వస్తుంది. మీకు అంత డౌట్ ఉంటే అది అలాగే పెట్టి కొంచెం ఎండాకాలం వచ్చాక ఎండలో కాస్త ఎండబెట్టండి. అప్పుడు తేనె అనేది మళ్ళీ నార్మల్గా అయిపోతుంది, మీరు నార్మల్గా కూడా వాడుకోవచ్చు. అంతేకాని దయచేసి honey మాత్రం ఫేక్ అనుకోకండి. బాషా honey బ్లైండ్గా వాడొచ్చండి, నో ప్రాబ్లం. బాషా హనీని rajugaru చెప్పారని తీసుకున్నాము, manthena గారు చెప్పారని తీసుకున్నాము, తీరా ఇది చూస్తే పూర్తి కల్తీ వచ్చింది. ఇప్పుడు మనం ఎవరి మాట నమ్మాలి, ఎవరిని నమ్మడానికి వీల్లేదు అని చాలామంది చాలామంది అనుకుంటున్నారండి. ఈవెన్ బాషా honey వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్ అనేది ఎక్కువ అయిపోయిందనమాట. సరే అయ్యో భాష మంతే మంచి తేనె అనుకునే వాళ్ళం, ఇది కూడా ఇలానే అయిపోయింది అని చాలామంది ఫీల్ అవుతున్నారు. ఇలా అయితే నిజంగా ఆశ్రమంలో అన్ని రోజులు honeyfasting చే చేపించారండి. ఒకవేళ చేపించినా కూడా అసలు ఉండలేరు అనమాట, కళ్ళు తిరిగి పడిపోతారు. నిజంగా అది కల్తీ తేనె అయితే మాత్రం ఎలాంటి రిజల్ట్స్ కూడా రావు. మనకు కావాల్సిన రిజల్ట్స్ రాకపోగా ఇంకా కొత్త కొత్త సమస్యలన్నీ వస్తాయన్నమాట. అక్కడ fasting చేసేటప్పుడు ప్రతిరోజు బ్లడ్ టెస్ట్ చేస్తారు, బీపీ చెక్ చేస్తారు, షుగర్ చెక్ చేస్తారు, అలాగే మన బాడీలో ఎలక్ట్రోలైట్స్ ఏమైనా తగ్గాయా అని పూర్తిగా చెక్ చేస్తారండి. నిజంగా ఈ షుగర్ ఇది కల్తీ తేనె అయితే మాత్రం ఖచ్చితంగా అందరికీ షుగర్ ఉన్నట్టు బయటపడుతుంది. కాబట్టి ఇది కాదండి.
బేసిక్గా బయట తేనె చాలా ఘోరంగా ఉంటున్నాయి, I ISI బ్రాండ్లు వేసి అమ్మేస్తున్నారు. అది బాగా హీట్ చేసేసి ఫ్లేవర్స్, ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ అన్నీ యాడ్ చేసేసి మనకు పంపించేస్తున్నారు. కాబట్టి అది సంవత్సరం పొడవునా కూడా ఒకేలాగా ఉంటుంది, ఒకే కలర్ ఉంటుంది, ఒకే చిక్కదనం ఉంటుంది, ఒకే టేస్ట్ కూడా ఉంటుంది. కానీ ఇది purehoney అనమాట. సో కాబట్టి మనకు ఇది ఒకేలాగా ఉండదన్నమాట. ప్రతిసారి ఎప్పుడు తెప్పించుకున్న ప్రతిసారి మనకు కొత్త కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే పూత మారిపోవచ్చు కదా, సేమ్ పూతతో రావాలని ఏం లేదు కదా. మీకు వచ్చిన పూతతో వచ్చిన తేనె మీకు వేరే ఉండొచ్చు, నాకు వచ్చిన వేరే ఉండొచ్చు. కానీ చలికాలం అన్నమాట. సో ఈ చలికాలంలో తేనె అనేది ఖచ్చితంగా గడ్డగడుతుంది. లైక్ మన కొబ్బరి నూనె, అలాగే ఇది ఉంటుంది కదా ఏంటి నెయ్యి, అవి ఎలా గడ్డ కడతాయో ఇది కూడా సేమ్ అలానే గడ్డ కడుతుందండి. సో ఇంక మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా బాషా హనీని బ్లైండ్గా వాడొచ్చండి. ఇదైతే నేను చెప్పిన మాట కాదు, డైరెక్ట్గా మేము సత్య manthena satyanarayana rajugaru మాట్లాడిన మాటలు. ఆయనే మా డౌట్ అయితే క్లారిఫై చేశారు. చాలామంది తేనె వేస్ట్ అనేసి బయట పక్కన పెట్టేస్తున్నారు, అలా అవ్వకూడదు అనేసి బాషా honey వాడే వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేశానండి. ప్లీజ్ ఈ వీడియోని మీకు తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది యూస్ఫుల్ అండి. బాషా హనీని మాత్రం డౌట్ పడకండి, హ్యాపీగా వాడుకోండి. ఎందుకంటే బయట తేనెలు అస్సలు బాగో బాగుండడం లేదండి. ఖచ్చితంగా వాడుకొని మీరు మంచి రిజల్ట్స్ తీసుకోండి. అదైతే చక్కెర పాకం, బెల్లం పాకం అసలు కానే కాదండి. అది అది హనీకున్న న్యాచురల్ గుణం అన్నమాట. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ బాషా honey మీద నేను చేస్తున్న వీడియో. నేను స్వయంగా ఆశ్రమంలో ఉండి కనుక్కొని వాడి మీకు చెప్తున్నాను, నేను ఏదో బ్లైండ్గా చెప్పట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ వీడియోని పది మందికి ఫార్వర్డ్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.